నా పేరు అల్లూరి వెంకటేశ్వర్లు. నేను ఇక్కడ హైదరాబాద్ ఇంద్రప్రస్థ కాలనీ మాజీ అధ్యక్షుని. అలాగే ఈ కాలనీలో 1989లో స్థాపించినప్పుడు ఫోర్త్ మెంబర్గా నేను ఇక్కడ ఈ ఇల్లు కట్టుకోవడం జరిగింది. అలాగే ఈ కాలనీలో అంచెలంచెలుగా మేము డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉండగా 2000లో శ్రీమతి గాయత్రి వెంకటేశ్వరరావు గారు మిస్సెస్ ఆమె ఇక్కడికి వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇక్కడికి వచ్చేసారు. వారు ఇక్కడికి వచ్చేటప్పటికి అప్పటికే ఆమె ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మంచి ఎడ్యుకేటెడ్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో టీచర్గా పనిచేస్తున్నారు వారు. అని టీచర్గా కూడా 15 సంవత్సరాలు సైన్స్ డిపార్ట్మెంట్లో చేశారు. మంచి వాగ్దాటి, మంచి ఆనెస్ట్ పర్సను, మంచి తెలివిగల ఆమె, ధైర్యస్తురాలు, అందరికీ హెల్ప్ చేసే గుణం ఉంది మెయిన్ ఆమె దగ్గర. అయితే మేడము ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో గుంటూరులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మాకు మా కాలనీలో ఆమెకున్న ఎక్స్పీరియన్స్ కానీ, ఆమెకున్న ధైర్యం కానీ, మా కాలనీలో ఆమె చేసిన సేవలు కానీ మేము చాలా సంతోషించాము, చాలా సాటిస్ఫై అయ్యాము మేము. ఎనీ టైము, ఏ టైం అయినా సరే, ఏ వర్క్ ఉన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ మాకు మా కాలనీకి ఆమె మహిళా ప్రెసిడెంట్, చాలా వర్తున్న ఆమె చాలా నిజాయితీపరురాలు, మంచి అవగాహన గల మేడం. కాబట్టి అక్కడ గుంటూరులోనైనా అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి మీ అందరికీ కూడా అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆమె సహకరించి అన్ని పనులు చేయటానికి వెనుకాడరు, చాలా అనిష్టగా ఉంటారు. మీ పనులు ఏమైనా కూడా ఉన్నా కూడా ఆమె ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరి దగ్గరికి వెళ్ళి ఎట్లా చేయించాలి ఏంటి అనేది మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేయగలరు. ఆ చేసే మనస్తత్వం గల ఆమె. కాబట్టి మీరంతా కూడా ఆమెకి మీ అమూల్యమైన ఓటు వేసి ఆమెని ఎంపీగా మీరు గెలిపిస్తారని మేము మా కాలనీ తరఫున మేము అందరం కూడా మేము మీకు పదే పదే కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు మరొక్కసారి మా మేడంకి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అమూల్యమైన ఓటు మీరు అందరూ వేస్తారని మేము మిమ్మల్ని పదే పదే ప్రార్థిస్తూ, తర్వాత మేడం గుర్తు వచ్చేసి పెన్ను గుర్తండి. పెన్ను గుర్తు మనిషి నోటితోటి కానీ చేతితో చేయలేనిది పెన్నుకు తిరుగులేదండి. పెన్ను చాలా ఇంపార్టెంట్. పెన్నుకు అనేది తిరుగులేదు. పెన్ను ఎలాంటిదో మేడం కూడా అలాంటిది. కాబట్టి అంత పవర్ఫుల్ ఉంటుంది. కాబట్టి మేడంకి పెన్ను గుర్తు కనుక మీరందరూ కూడా పెన్ను గుర్తుకి మీ అమూల్యమైన ఓటు పెన్ను గుర్తు మీద గుద్ది ఆమెని గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ thanks చెప్తూ ధన్యవాదాలు.